హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో నేను పరమాన్నం అంటే పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ప్రతి పండక్కి మనం పరమాన్నం చేసుకుని దేవుడికి నైవేద్యం పెడుతూ ఉంటాం కదా. సింపుల్గా, టేస్టీగా పాయసం పర్ఫెక్ట్గా రావాలంటే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ కొత్త బియ్యం తీసుకున్నాను. ఆంధ్ర సైడ్ సంక్రాంతి కల్లా కొత్త బియ్యం వచ్చేస్తాయి కదా. కొత్త బియ్యంతో పొంగల్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసులు పాలు తీసుకున్నాను. అలాగే 2 గ్లాసులు నీళ్లు కూడా కలిపాను. ముందుగా మనం తీసుకున్న బియ్యాన్ని కడిగి మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. బియ్యం నానితే చాలా రుచిగా ఉంటుంది పాయసం. పాలు నీళ్లు కలిపి స్టవ్ ఆన్ చేసి పాలు పొంగొచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం వేసి ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ స్టీల్ గిన్నెలోనే పాయసం చేస్తున్నానండి. మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్గా కలుపుతూ చేసుకుంటూ ఉంటే అడుగంటకుండా బాగానే వస్తుంది. కొత్త బియ్యం కాబట్టి నేను ఇక్కడ సగ్గుబియ్యం అవి యాడ్ చేయట్లేదు. అదే పాత బియ్యం అయితే కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేస్తే బియ్యంతో పాటు కొంచెం జిగురుగా ఉండి టేస్ట్ బాగుంటుంది. 20 నిమిషాలు పట్టిందండి బియ్యం మెత్తగా ఉడకడానికి. ఒక మెతుకు ఇలా చేత్తో నలిపి చూస్తే మెత్తగా ఉడికిపోయిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ దాకా బెల్లం పడుతుంది. తీపి కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసి బెల్లం మొత్తం కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు కూడా కొద్దిగా నెయ్యి వేసి వేయించి పాయసంలో కలుపుకుంటే బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక్కడ పాయసం పలచగా కనిపిస్తున్నా కూడా ఆరిపోతే కొంచెం చిక్కబడుతుందండి. అందుకని కొంచెం పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది. పాయసం కొద్దిగా చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రెసిపీ నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.